Hi friends, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు shanu. ఫ్రెండ్స్, ఈ వీడియో ఒక రిక్వెస్టింగ్ వీడియో. మీలో కొంతమంది సబ్స్క్రైబర్ ఒక మంచి photo editing అప్లికేషన్ గురించి చెప్పండి అని అడుగుతూ ఉన్నారు. Photo editing అప్లికేషన్ అంటే ఫోటోలోని కలర్ చేంజ్ చేయడమో లేదా ఫోటోలోని బ్యాక్గ్రౌండ్ని చేంజ్ చేయడమో కాదు. మనిషిలో కొన్ని లోపాలు ఉంటాయి, ఆ లోపాలను మనం ఎడిట్ చేసుకోవాలి. అంటే పొట్టిగా ఉన్న వాళ్ళను పొడవు చేయడం, ఇలాంటివి కంప్యూటర్ ద్వారా ఫోటోషాప్లో చేసుకోవచ్చు. కానీ మన మొబైల్లో ఒక అప్లికేషన్ ద్వారా చాలా ఈజీగా మరియు సింపుల్గా చేసుకోవాలి. సో అలాంటిది ఏదైనా ఒక అప్లికేషన్ ఉంటే చెప్పండి, అదేవిధంగా ఒక వీడియోని కూడా చేయమని చెప్పి అడుగుతూ ఉన్నారు ఫ్రెండ్స్. సో మీరు ఈ వీడియోని చివరి వరకు చూసినట్లయితే సెల్ఫీలకు దూరంగా ఉన్న ప్రతి ఒక్కరూ సెల్ఫీలు తీసుకోవచ్చు. అదేవిధంగా ఆ సెల్ఫీలను ఎడిట్ చేసి మీ సోషల్ మీడియాలో పోస్టులు కూడా చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, నేను చెప్పబోయే అప్లికేషన్ గురించి అందరికీ తెలిసి ఉంటుందనుకుంటాను. సో తెలిసిన ఫ్రెండ్స్, తెలియని ఫ్రెండ్స్ కోసం ఈ వీడియోని షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంతకీ ఈ అప్లికేషన్ పేరు Beauty Plus. ఇది చూడడానికి ఈ విధంగా ఉంటుంది. ఇది ప్లే స్టోర్లో అవైలబుల్లో ఉంది. మీరు అక్కడి నుంచైనా డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఈ లింక్ ద్వారా కూడా మీరు ఈ అప్లికేషన్ని డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, నేను ఈ అప్లికేషన్ని ఓపెన్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ అప్లికేషన్ ఓపెన్ చేయగానే ఈ అప్లికేషన్ యొక్క ఇంటర్ఫేస్ అనేది మీకు ఈ విధంగా ఉంటుంది. ఇందులో కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక్కొక్క ఆప్షన్ గురించి నేను చెప్తూ ఉంటాను. ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి సెల్ఫీ. ఈ సెల్ఫీ అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేయగానే మీ మొబైల్లో ఉన్న కెమెరా అనేది ఇక్కడ ఓపెన్ అవుతుంది. చూడండి, మీ మొబైల్లో ఉన్న కెమెరా అనేది ఇక్కడ ఓపెన్ అయింది. మీరు ఇక్కడ ఏదైనా ఒక ఇమేజ్ని లేదా సెల్ఫీలను తీయడానికి కోసము ఇక్కడ క్యాప్చర్ అనే ఆప్షన్ ఉంది కదా, ఈ ఆప్షన్ పైన మీరు ఇక్కడ క్లిక్ చేసినట్లయితే ఒక ఇమేజ్ని ఇక్కడ క్యాప్చర్ చేసుకోవచ్చు. క్యాప్చర్ చేయగానే ఆటోమేటిక్గా ఈ ఇమేజ్ అనేది మీరు ఇక్కడ గమనించండి, కొద్దిగా కలర్ చేంజ్ అయ్యింది, అదేవిధంగా బ్రైట్నెస్ కూడా వచ్చేసింది. ఈ విధంగా సెల్ఫీలు తీసుకున్న వాళ్ళు ఆటోమేటిక్గా తమ ఫేస్ని కొద్దిగా గ్లో అనేది ఈ అప్లికేషన్ ద్వారా చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ ఆప్షన్ గురించి చూద్దాం ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ ఆప్షన్ వచ్చి బ్యూటిఫీ, దీని గురించి మళ్ళీ చెప్తాను. ఇంకా సెల్ఫీ వీడియో, దీని గురించి మళ్ళీ చెప్తాను. ఇంకా నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి మ్యాజిక్ బ్రష్. ఈ మ్యాజిక్ బ్రష్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయగానే మీరు ఇక్కడ ఒక ఇమేజ్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. నేను ఫర్ ఎగ్జాంపుల్ ఈ మైకల్ జాక్సన్ అనే ఇమేజ్ని సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మ్యాజిక్ బ్రష్ అనే ఆప్షన్ పైన నేను ఇక్కడ క్లిక్ చేస్తున్నాను. ఈ విధంగా క్లిక్ చేయగానే మీకు ఇక్కడ కొన్ని ఆప్షన్స్ కనబడతాయి. ఒకటి లైవ్, సెకండ్ ఫ్యాన్సీ, ఇంకా నెక్స్ట్ ఆప్షన్ వచ్చి పెన్. ఈ పెన్ పైన మీరు క్లిక్ చేసి ఇక్కడ సైజ్ని మీరు ఈ విధంగా సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత కలర్ని కూడా మీరు ఇక్కడ ఏదో ఒక కలర్ని, మీకు నచ్చిన కలర్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ లైవ్ అనే ఆప్షన్ పైన నేను క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేయగానే ఇక్కడ కొన్ని ఆప్షన్ కనబడినాయి. ఇందులో మీకు నచ్చిన ఆప్షన్ మీరు ఇక్కడ క్లిక్ చేయి మీ ఫింగర్ని ఈ face దగ్గరికి ఈ విధంగా అన్నట్లయితే చూడండి, కొద్దిగా మ్యాజిక్ లాగా కొద్దిగా ఇంట్రెస్టింగ్గా face అనేది కనబడుతుంది. ఈ విధంగా చేసుకోవచ్చు.
ఇంకా ఫ్యాన్సీ అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే ఇక్కడ కూడా మీకు కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి. ఏదో ఒక ఆప్షన్ మీకు నచ్చిన ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత యాజ్ it ఈస్గా మీ ఫింగర్ని ఈ విధంగా చేయండి. చేసినట్లయితే మీకు ఈ ఇమేజ్లో కొద్దిగా ఎఫెక్ట్ అనేది కనబడతాయి. ఇంకా నెక్స్ట్ ఆప్షన్ చూద్దాం, సెల్ఫీ వీడియో. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే మీ మొబైల్లో కెమెరా అనేది ఓపెన్ అవుతుంది. మీరు ఏదైనా ఒక వీడియోని ఇక్కడ షూట్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, సారీ ఫ్రెండ్స్, నేను ఈ వీడియోని షూట్ చేయలేకపోతున్నాను, ఎందుకంటే ఆల్రెడీ నేను వీడియోని రికార్డ్ చేస్తున్నాను కాబట్టి ఒక్కసారిగా రెండు వీడియోలు అనేది రికార్డ్ అనేది ఇక్కడ జరగట్లేదు. సో నేను ఇంకో ఆప్షన్ గురించి చెప్తాను. నెక్స్ట్ ఆప్షన్ వచ్చి బ్యూటిఫీ. ఈ బ్యూటిఫీ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయగానే మీరు ఇక్కడ ఏదైనా ఒక ఇమేజ్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ ఇమేజ్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకున్న తర్వాత కింద చూడండి బ్యూటిఫీ అనే ఆప్షన్ ఉంది. ఆ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే మీకు ఇక్కడ కొన్ని ఆప్షన్స్ కనబడుతున్నాయి. అందులో ఫస్ట్ వన్ వచ్చేసి ఎడిట్ అనే ఆప్షన్ ఉంది. ఈ ఎడిట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయగానే మీకు టాప్లో కొన్ని ఆప్షన్స్ అనేది కనబడుతున్నాయి. ఒకటి ఫస్ట్ వన్ వచ్చేసి క్రాప్. ఈ క్రాప్ పైన క్లిక్ చేసి మీరు ఇమేజ్ని ఏ సైజులో కావాలో ఆ సైజులో క్రాప్ అనేది చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ ఆప్షన్ చూడండి, రొటేట్. ఈ రొటేట్ అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే మీ ఇమేజ్ని మీరు ఈ విధంగా రొటేట్ కూడా చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే మీరు ఈ విధంగా బ్యాక్గ్రౌండ్ అనేది కొద్దిగా చేంజ్ ఈ విధంగా చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి మీ ఫోటోలోని కలర్లను మీరు అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ ఆప్షన్ చూడండి, ఇది మీ మొహంలో ఉన్న ఒరిజినాలిటీని ఇక్కడ చూపిస్తుంది. చూడండి, యాజ్ it is originality ఏ విధంగా ఉందో ఆ విధంగా ఇక్కడ చూపిస్తుంది. మీరు ఈ ఆప్షన్ని యూజ్ చేసుకోవచ్చు. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే మీరు నైట్లో ఏదైనా ఫోటోను తీసుకున్నట్లయితే మీరు ఇక్కడ ఈ ఫోటో పైన గ్లో అనేది తెచ్చుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ ఆప్షన్ చూడండి, ఇది కూడా సేమ్ టు సేమ్ ఫ్రెండ్స్, కొద్దిగా చేంజ్ అనేది అవుతుంది. ఇంకా నెక్స్ట్ ఆప్షన్ చూద్దాం, బ్యూటిఫీ. ఈ బ్యూటిఫీ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయగానే మీకు స్టార్టింగ్లో కనబడే ఆప్షను ఆటో. ఈ ఆటో అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేయగానే చూడండి కొద్దిగా ఫేస్లో గ్లో అనేది కనబడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా గ్లో అనేది కనబడుతుంది. ఇంకా నెక్స్ట్ ఆప్షన్ చూడండి, నెక్స్ట్ ఆప్షన్ వచ్చి స్మూత్. ఈ స్మూత్ పైన క్లిక్ చేయగానే మీరు ఇక్కడ గమనించండి ఫ్రెండ్స్, face అనేది కొద్దిగా స్మూత్ అవుతుంది. మీకు నేను జూమ్ చేసి చూపిస్తాను ఒకసారి చూడండి. face అనేది ఇక్కడ గమనించండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా face అనేది కొద్దిగా చేంజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ ఆప్షన్ చూడండి. ఈ నెక్స్ట్ ఆప్షన్ కోసం నేను ఒక ఇమేజ్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఆ ఇమేజ్ వచ్చి pimples ఉన్న face. ఇక ఈ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే మీకు ఇక్కడ సైజ్ అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఈ విధంగా సైజ్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీ ఫింగర్ని face పైన ఉన్న pimples పైన ఈ విధంగా ఫింగర్ని టచ్ చేస్తే ఆ pimples అనేది ఒకటొకటిగా వెళ్ళిపోతుంది. చూడండి, ఈ విధంగా ఒకటొకటిగా వెళ్ళిపోతుంది. ఇక్కడ మీరు గమనించండి, ఆటో ఉంది, మాన్యువల్ ఉంది. ఆటో పైన క్లిక్ చేయగానే అంతగా రాకపోవచ్చు. సో మీరు మాన్యువల్తోనే ఈ విధంగా పింపుల్స్ని తీసుకోవచ్చు.
తీసుకున్న తర్వాత ఇక్కడ టిక్ మార్క్ అనే ఆప్షన్ ఉంటుంది ఫ్రెండ్స్. ఆ ఆప్షన్ పైన మీరు ఇక్కడ క్లిక్ చేసి ఇక్కడ ఆటో అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేయగానే మొహ face అనేది beauty గా చేంజ్ అయిపోతుంది. చూడండి, చేంజ్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఆప్షన్ ఫ్రెండ్స్, దీనికోసం నేను ఒక ఇమేజ్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఆ ఇమేజ్ వచ్చి ఈ కళ్ళ కింద బ్లాక్నెస్ అనేసి కనబడుతుంది. ఆ బ్లాక్నెస్ని మనం ఇక్కడ కొద్దిగా తీద్దాం. దీని గురించి ఈ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే మీకు ఇక్కడ ఒక పాపప్ అనేది కనబడుతుంది. ప్రో వర్షన్ కావాలంటే వన్ థర్టీ రూపీస్ పే చేసి మీరు పర్చేజ్ కూడా చేసుకోవచ్చు అని చెప్పి చెప్తోంది. మనం ఫ్రీ ట్రయల్ వర్షన్ పైన క్లిక్ చేసి చూద్దాం. ఈ విధంగా క్లిక్ చేయగానే మీరు ఇక్కడ కొన్ని సైజులని చూడొచ్చు. మీకు నచ్చిన సైజుని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు కంటి దగ్గర చూడండి, ఈ విధంగా ఇది చేసినట్లయితే ఆ కంటి కింద ఉన్న నల్ల భాగాన్ని మీరు ఈ విధంగా సెట్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ ఆప్షన్ చూద్దాం. నెక్స్ట్ ఆప్షన్ పైన నేను క్లిక్ చేస్తాను. ఇక్కడ ఫేస్లోని కొద్దిగా కలర్స్ని మీరు ఈ విధంగా చేంజ్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా చేంజ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ ఆప్షన్ కోసం నేను ఒక ఇమేజ్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. నేను ఈ పసుపు కలర్లో ఉన్న పళ్ళని సెలెక్ట్ చేసుకుంటున్నాను. చూడండి, సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ వైట్ అన్ అనే ఆప్షన్ ఉంది. ఈ ఆప్షన్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ఇక్కడ రెండు ఆప్షన్స్ కనబడతాయి. ఫస్ట్ ఆప్షన్ వచ్చి white and teeth, second option వచ్చి ఒరేజ్. ఈ వైట్ అండ్ టీత్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి మీ ఫింగర్ని ఈ పసుపు కలర్లో ఉన్న పళ్ళతో ఈ విధంగా కొద్దిగా శుభ్రం చేసినట్లయితే, అంటే బ్రష్తో తోమకుండానే మన ఫింగర్తోనే ఈ విధంగా చేసినట్లయితే మీకు ఎల్లో కలర్లో ఉన్న టీతులు వైట్గా మారిపోతాయి. ఇంకా ఎరేజ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి మీరు ఊరిగా సరదా కోసం ఈ విధంగా కూడా రెండు పళ్ళను పసుపు కలర్లో చేసుకోవచ్చు. వద్దనుకుంటే ఇంకా వైట్నర్ అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేసి దాన్ని కూడా తీసేయచ్చు. ఇంకా నెక్స్ట్ ఆప్షన్ కోసం నేను ఒక ఇమేజ్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఈ బ్రైటన్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తే మీరు ఇక్కడ జూమ్ చేసి చూపిస్తాను చూడండి. కంటిలోని భాగం అంటే కంటి లోపల ఉన్న భాగాన్ని మనం ఈ విధంగా క్లీన్ కూడా చేసుకోవచ్చు. మీరు కావాలంటే ఇక్కడ కింద కనబడుతున్న రీసైజ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి సైజ్ని కూడా పెంచుకోవచ్చు. పెంచి ఈ విధంగా క్లీన్ చేసినట్లయితే మీకు ఇప్పుడు గమనించండి, జూమ్ చేసినాను, ఈ కంటికి ఆ కంటికి కొద్దిగా డిఫరెన్స్ అనేది కనబడుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ ఆప్షన్ చూస్తాం. నెక్స్ట్ ఆప్షన్ వచ్చి డార్క్ సర్కిల్. ఈ డార్క్ సర్కిల్ అనే ఆప్షన్ పైన నేను క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా మళ్ళీ ఈ విధంగా వస్తుంది. మళ్ళీ మీరు ఇక్కడ సైజ్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మీరు ఈ విధంగా కంటి దగ్గర నల్లగా ఉన్నదాన్ని ఈ విధంగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ ఆప్షన్ చూద్దాం, బ్యూటిఫీ. దీనికోసం నేను ఒక ఇమేజ్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ ఇమేజ్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకున్న తర్వాత కొంతమందికి ముక్కు కొద్దిగా ఈ విధంగా ఉంటుంది, చెవి కావాలంటే ఆ విధంగా ఉంటుంది. అలాంటి వాళ్ళు ఇక్కడ కొద్దిగా సైజ్ అనేది సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ ఆప్షన్ చూద్దాం.
నెక్స్ట్ ఆప్షన్ కోసం నేను ఒక ఇమేజ్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ పిల్లవాడి ఫోటోని సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, నెక్స్ట్ ఆప్షన్ వచ్చి హైట్. ఈ హైట్ పైన మీరు క్లిక్ చేయగానే మీకు ఒక రెండు లైన్స్ అనేవి కనబడతాయి. చూడండి, నేను ఈ హైట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయగానే ఇక్కడ రెండు లైన్స్ అనేవి కనబడుతున్నాయి. ఈ రెండు లైన్స్ అనేది మీకు ఒక పార్ట్, అంటే ఇక్కడ చూడండి, కడుపు దగ్గర నుంచి చెస్ట్ వరకు ఒక లైన్ని సెట్ చేసి ఇక్కడ ఒరిజినల్ టు హైట్ అనే ఆప్షన్ ఉంది. ఒరిజినల్ నుండి హైట్కి స్వైప్ చేయగానే ఆ పార్ట్ అనేది హైట్ అయిపోయింది. చూస్తున్నారా? అదేవిధంగా మళ్ళీ దానిపైన హైట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి మీరు మళ్ళా లెగ్స్ దగ్గర ఈ పార్ట్ని తీసుకు తీసుకెళ్ళి మళ్ళీ ఒరిజినల్ నుండి హైట్కి స్వైప్ చేసినట్లయితే ఈ పార్ట్ కూడా హైట్ అవుతుంది. ఈ విధంగా మీరు పార్ట్ని హైట్ చేసుకోవచ్చు. పొట్టిగా ఉన్న వాళ్ళు హైట్ అవ్వచ్చు. ఫ్రెండ్స్, నేను కొద్దిగా ఫాస్ట్గా చేస్తాను చూడండి. చూసారు కదా, ఇమేజ్ అనేది హైట్ అయిపోయింది. ఈ విధంగా మీరు ఈ హైట్ అనే ఆప్షన్ ద్వారా పొట్టిగా ఉన్న వాళ్ళు హైట్ కూడా అయిపోవచ్చు. ఇంకా నెక్స్ట్ ఆప్షన్ చూడండి, రీసైజ్. ఈ రీసైజ్ కోసం నేను ఒక ఇమేజ్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఈ ఇమేజ్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత కొంతమంది ఫోటో తీసేటప్పుడు కన్ను అనేది మూసేస్తారు. అలాంటప్పుడు ఈ ఆప్షన్ వాళ్ళకి ఉపయోగపడుతుంది. చూడండి, ఈ విధంగా మీరు చేసినట్లయితే మీకు ఆ కన్ను అనేది రీసైజ్ అనేది చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ ఆప్షన్ చూద్దాం. నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి నారో. ఈ నారో అంటే కొంతమంది ముక్కు అనేది కొద్దిగా వెడల్పుగా ఉండొచ్చు ఫ్రెండ్స్. ఆ వెడల్పుని మనం ఇక్కడ ఈ విధంగా చూడండి, ఈ విధంగా తగ్గించుకోవచ్చు. చూడండి, మళ్ళీ టిక్ మార్క్ పైన క్లిక్ చేసి మళ్ళీ మీరు ఈ విధంగా లాగే కొద్దిగా ముక్కు అనేది కొద్దిగా తగ్గుతూ వస్తుంది, కొద్దిగా అందంగా కనబడుతుంది. ముక్కు లావుగా ఉన్న వాళ్ళకి మాత్రమే ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి అంతగా ఏమీ లేదు ఫ్రెండ్స్. కావాలంటే చూడండి, ఇమేజ్ని సెలెక్ట్ చేశాను. ఇది అమ్మాయిలకే సరిపోతుంది, మనకొద్దు. చూడండి, ఈ విధంగా ఇక్కడ గమనించండి, నేను ఈ విధంగా లెఫ్ట్ టు రైట్కి స్వైప్ చేసినట్లయితే ఇక్కడ వైట్ అనేది అవుతుంది. చూడండి, ఇంకోసారి చేస్తాను. చూడండి, మళ్ళీ ఇంకోసారి కూడా చేస్తాను. చూడండి, చూసినారా, ఈ విధంగా ఈ విధంగా కంటి కింద అనేది వైట్ అనేది కనబడుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ ఈ వీడియోలో ఇంతే.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి షేర్ చేయండి. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మొబైల్, కంప్యూటర్, టెక్నాలజీకి సంబంధించిన టిప్స్ అండ్ ట్రిక్స్, ట్యూటోరియల్స్ తెలుగులో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా వీడియోలను చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.